The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
Welcome to iDream Media. So జనరల్గా షుగర్ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి బాగా ఎక్కువ చూపించడం, ఒక్కొక్కసారి తక్కువ చూపించడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అయితే డిపెండ్స్ ఆన్ ఫుడ్, మనం ఏం తీసుకుంటామో అనే దాని మీద షుగర్ లెవెల్స్ ఆధారపడి ఉంటాయి అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే షుగర్ లెవెల్స్ బాడీలో పెరగకుండా ఉండాలంటే మనం ఫుడ్ని అంటే రైస్, పప్పు, చారు, పెరుగు ఇలా తీసుకున్నప్పుడు ఎట్లా తీసుకుంటే కనుక బాడీలో షుగర్ లెవెల్స్ అనేవి పెరగకుండా ఉంటాయి, సీక్వెన్స్ ఆఫ్ ఫుడ్ అనేది ఎలా ఉండాలి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు Dr Jyothsna Pulipati గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు న్యాచురోపతి అనగానే మెడిసిన్ లేకుండా సో న్యాచురల్గా జీవన విధానంలో మార్పులు చేసుకుంటా సో ఈ అనారోగ్య సమస్యలను తగ్గించుకోవడము, రాకుండా చేయడం అనేది దీని యొక్క మెయిన్ ఉద్దేశం.
విశిష్టత. అవును.
అయితే మ్యామ్ జనరల్గానే మీరు జాగ్రత్తలు చెప్తూ ఉంటారు షుగర్ పేషెంట్స్కి. ఈ బాడీలో షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉండాలంటే తినే పద్ధతిలో కూడా చేంజ్ చేసుకోవాలి అనేది కొంచెం చిన్న చిన్న మార్పులు చేసుకుంటే షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి, షుగర్ ఎక్కువ చూపించకుండా ఉంటుంది అని చెప్పారు. అంటే ఎట్లా ఉంటుంది అసలు? అంటే జనరల్గా ఒక సాలెడ్ తీసుకుంటారు, చపాతీ తీసుకుంటారు, ఇట్లానే ఉంటుంది కదా, ఇంకా ఏమైనా చేంజెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందా?
సో బేసిక్గా డయాబెటిక్ పేషెంట్స్ది మెయిన్ ఉద్దేశం ఏముంటుంది అని అంటే, ఆల్రెడీ డయాబెటీస్ ఉన్నప్పుడు షుగర్ లెవెల్స్ అనేది ఫాస్ట్గా పెరగకుండా ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అందులో మనం డయట్లో ఆల్రెడీ మనం ఎన్నో వీడియోస్లో చెప్పి ఉన్నాము, glycemic index based foods. For example మన రైస్ అయితే గనక గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువ ఉంటుంది. అదే మనం రైస్ బదులు మిల్లెట్స్ తీసుకున్నాము అని అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తక్కువ ఉంటుంది. దాని అర్థం ఏంటి అని అంటే, ఆ ఫుడ్ తీసుకున్నప్పుడు ఎంత ఫాస్ట్గా బ్లడ్లోకి షుగర్ లెవెల్స్ అనేది అబ్జార్బ్ అయ్యి దాని లెవెల్స్ అనేది పెంచుతాయి అన్నది. ఎప్పుడైతే ఎక్కువ లెవెల్స్ పెంచుతుందో, లైక్ ఫుడ్ వెళ్ళిన తర్వాత మన బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో అంతే మనకి బాడీకి హామ్ అనేది జరుగుతుంది. కాబట్టి అండ్ టైం తీసుకుంటుంది అది మళ్ళీ డిక్రీజ్ అవ్వడం కోసం. అండ్ ఎందుకనంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఆటోమేటిక్గా డయాబెటిక్స్లో ఉంటుంది కాబట్టి ఈ ప్రాసెస్ అనేది ఎవ్రీ మీల్తో కూడుకొని ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఫుడ్స్ ఏవైతే ఎక్కువ స్పైక్ ఆఫ్ బ్లడ్ షుగర్స్ కాకుండా చూసుకోవడం అనేది ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో అలాంటి దాంట్లో మనం సేమ్ ఫుడ్ మన ప్లేట్లో పెట్టుకున్న సేమ్ ఫుడ్ని ఒక సీక్వెన్స్ మారిస్తేనే మనకి బ్లడ్ షుగర్ స్పైక్ అవ్వకుండా హెల్ప్ చేసే సీక్వెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
సో ఆ సీక్వెన్స్లో ఫస్ట్ మనము మామూలుగా రైస్ కానివ్వండి, వీట్ కానివ్వండి, ఒక దాల్, లేకపోతే ఒక ప్రోటీన్ సోర్స్ ఏదైనా చోలే, రాజ్మా ఇట్లాంటివి పెట్టుకుంటాము. అండ్ మనము ఒక కర్రీ, వెజిటబుల్ కర్రీ అనేది పెట్టుకుంటాం ఖచ్చితంగా. అండ్ ఆరోగ్యానికి చాలా మంచిది, ఫైబర్ ఉండడం కాబట్టి సాలడ్స్ అనేది ఇంక్లూడ్ చేసుకుంటాం. కీరానో, క్యారెటో, బీట్రూటో, టొమాటోస్ ఇట్లాంటివి అనమాట.
So sequence.
So sequence of food intake అనేది మనం జస్ట్ అదే ఫుడ్ని ప్రాపర్ సీక్వెన్స్లో తీసుకుంటే కనుక బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది ఫాస్ట్గా పెరగకుండా ఉంటాయి. సో ఏంటి ఆ సీక్వెన్స్ అని అంటే, ఫస్ట్ ఆల్వేస్ సాలెడ్ అనేది తీసుకోవాలి. సో సాలెడ్ తీసుకున్నప్పుడు మనకి ఫైబర్ ఇంటేక్ వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా దాని తర్వాత తీసుకున్న ఏ ఫుడ్ అయినా కానివ్వండి, very slowly it will get absorbed and స్లోగా దాని ఎనర్జీ కన్వర్షన్ అనేది ఉంటుంది. అండ్ స్లోగా బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది ఫాస్ట్గా లేకుండా స్లోగానే అబ్జార్బ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ ఆల్వేస్ సాలడ్ తీసుకొని దాని తర్వాత ప్రోటీన్. సో ప్రోటీన్ ఉన్న ఫుడ్లో ఎప్పుడైనా కానివ్వండి, పప్పు లేకపోతే ఇంకా ఏదైనా ప్రోటీన్ సోర్స్ ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ తీసుకోవాలి. So always raw food, protein, తర్వాతనే ఇంకా మిగతా కార్బోహైడ్రేట్స్ ఏదైతే ఉంటుందో అది ఎండ్కి తీసుకోవాలన్నమాట. సో చపాతీ తింటున్నాము లేదా రైస్ తింటున్నాము, సో మనం కలుపుకోవచ్చు పప్పు అన్నము, బట్ అది నెక్స్ట్ తీసుకోవాలి. ఫస్ట్ ఆల్వేస్ డయాబెటిక్స్ అనేది ఒక ప్లేట్లో కనీసము ఒక గుడ్ క్వాంటిటీ ఆఫ్ సాలడ్స్ కానివ్వండి, స్ప్రౌట్స్ కానివ్వండి తీసుకుంటే కనుక దాని తర్వాత ఈవెన్ మన స్టార్చీ రైస్ తీసుకున్నా కానివ్వండి, మన షుగర్ లెవెల్స్ అనేది ఫాస్ట్గా పెరగకుండా ఉంటుందన్నమాట.
ఓకే.
అది చాలా ఇంపార్టెంట్.
కొన్ని వెజిటబుల్స్ అయినా తీసుకోవచ్చు, సాలెడ్ అయినా తీసుకోవచ్చు, లేదా స్ప్రౌట్స్.
వెజిటబుల్ కర్రీ తీసుకోవచ్చు లేదా స్ప్రౌట్స్ తీసుకోవచ్చు, ఎనీథింగ్. దాన్ని ఫస్ట్ తీసుకొని కార్బోహైడ్రేట్స్ నెక్స్ట్ ప్రోటీన్ అనేది తీసుకొని కార్బోహైడ్రేట్స్ మాత్రం లాస్ట్కి తీసుకోవాలి,
ఓకే. సో అట్లా తీసుకుంటే కనుక గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పెరగకుండా ఉంటాయి.
పెరగకుండా ఉంటుందన్నమాట.
షుగర్ పేషెంట్స్ ఎవరైనా కానీ దీన్ని పాటించాలి. నార్మల్గా ఎవరైనా కూడా అట్లాగే తీసుకోవచ్చు.
పాటించాలి, తీసుకోవచ్చు.
ఒక హెల్దీ మీల్ ఎలా ఉండాలి, ప్లేట్ ఎలా ఉండాలి అంటే కూడా ఇట్లాగే చెప్తూ ఉంటారు కదా మ్యామ్.
మీల్ ఇలానే చెప్తాము, ఇలానే యూజువల్గా తీసుకుంటాము. అదే సేమ్ ఫుడ్ ఫస్టే అన్నం కలుపుకొని మనం పప్పు అన్నము, కర్రీ అన్నం తిన్న తర్వాత సాలడ్స్ తర్వాత లాస్ట్కి తిన్నాం అనుకోండి, అందులో మనకి కనీసం 30-40 milligrams of increase in the sugar levels అనేది కనిపిస్తుంది అనమాట.
ఎస్,
అంత వేరియేషన్ వస్తుంది.
చక్కగా చెప్పారు మ్యామ్. సో నా ఫుడ్ జాగ్రత్తలు తీసుకోవాలి. అసలు షుగర్ అనేది అవాయిడ్ చేయాలి వాళ్ళు. ఇంకా తీసుకునే ఫుడ్ ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ కొన్ని వెజిటబుల్స్ అయినా తీసుకోవచ్చు, ఒక సాలెడ్ అయినా తీసుకోవచ్చు, కొన్ని స్ప్రౌట్స్ అయినా తీసుకోవచ్చు. దాని తర్వాత ఏం తినాలన్నా తినొచ్చు. అట్లా అంటే రైస్, దాలు అలాంటివి, కర్డ్ ఇట్లా తీసుకోవచ్చు. నార్మల్ మనం ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటామో అవి తీసుకోవచ్చు.
తీసుకుంటామో అలానే తీసుకోవచ్చు.
సో దానివల్ల షుగర్ లెవెల్స్ అనేవి స్పైక్ అవ్వకుండా ఉంటాయి. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. సో జనరల్గా మనం రోజే తినే ఆనియన్స్ అంటే ప్రతి కూరలోనూ మనం ఆనియన్స్ అనేవి యూస్ చేస్తాము. అయితే జనరల్గా ఇట్లాంటి ఆనియన్స్ చూస్తాం, అంటే ఇంత ఫంగస్ వచ్చిన ఆనియన్స్ కూడా చూస్తాము. అసలు ఇది ఏంటి, ఇది తీసుకుంటే మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి? ఇప్పుడు మనం ఇళ్లలో అయితే క్లీన్ చేసి తీసుకుంటాం, కానీ సో హోటల్స్ అలాంటి వాటిలో మనం చూస్తూ ఉన్నాం ఎంత కంటామినేటెడ్ ఫుడ్ అనేది పెడుతూ ఉన్నారు, ఎంత అన్హైజీన్ ఫుడ్ అనేది పెడుతూ ఉన్నారు. సో ఇలాంటి ఆనియన్స్ మనం వాడితే కనుక వచ్చే అనారోగ్య సమస్యలు ఏంటి, అసలు ఇది ఏంటి మ్యామ్? జనరల్గానే ఆనియన్స్ ప్రతి కూరలో మనము ఉల్లిపాయలు అనేది వాడుతూ ఉంటాము. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని చెప్తూ ఉంటారు.
అవును.
అన్ని మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి దాంట్లో. సో అయితే ఈ ఆనియన్స్ సరిగా క్లీన్ చేసి తీసుకుంటేనే మనకు ఆరోగ్య లాభాలు కలుగుతాయి. నేను చెప్పినట్లుగా దాంట్లో ఒక ఫంగస్ లాంటిది ఒక బ్లాక్ ఉంటుంది, అది మాత్రం అస్సలు వాడకూడదు అని చెప్తూ ఉన్నారు. అట్లాంటి ఆనియన్స్ వాడకూడదని. ఆనియన్స్లో అసలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి?
సో, ఇప్పుడు ఆనియన్స్ మనకి మామూలుగా మనం కూరగాయలు వెళ్ళి కొంటే ఆర్ ఉల్లిపాయలు కానివ్వండి, ఒకవేళ మనకి రైతు బజార్‌లో మనం వెళ్ళి కొంటే గనక వాళ్ళు కంప్లీట్‌లీ మనం ఒక 100కి 3 కేజెసో, 4 కేజెసో అనేది అమ్ముతున్నారిప్పుడు. వాళ్ళు మనల్నేమి ఏరనివ్వరు.
అవును.
ఒక్కొక్కటి ఒక్కటి పిక్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. వాళ్ళు మొత్తం తీసుకొని అంతే 100 రూపీస్‌కి 4 కేజెస్ తీసుకొని ఇట్లా వేసేస్తారు. సో, అందులో మనకి చాయిస్ అనేది చాలా వరకు ఉండదు. సో, అక్కడ లేని చాయిస్ మనం ఇంటికొచ్చిన తర్వాత అట్‌లీస్ట్ వంట చేసే ముందు ఎటువంటి ఆనియన్స్ ఉన్నాయనేది ఖచ్చితంగా పరిశీలించి, ఇప్పుడు ఈ ఆనియన్స్ చూస్తే ఈ చాలా మనకి కామన్‌గా కనిపిస్తూ ఉంటుంది. ఈ బ్లాక్ స్పాట్స్, నల్ల మచ్చలనేది ఆనియన్ పీల్ పైన ఉంటుందన్నమాట. సో, మనము వంట ఇది ఒక ఫంగస్, ఆస్పర్జిల్లస్ నైజర్ అనే ఒక ఫంగస్ అన్నమాట. సో, ఈ ఫంగస్ ఎంత ప్రమాదకరమైంది అని అంటే గనక, దీన్ని ఒకవేళ మనం ప్రాపర్‌గా క్లీన్ చేసుకోకుండా, ప్రాపర్‌గా వాష్ చేయకుండా ఈ ఆనియన్ని అలానే యూస్ చేసుకొని తిన్నాము అని అంటే కంప్లీట్‌లీ మన గట్ హెల్త్‌నంతా స్పాయిల్ చేసి ఫుడ్ పాయిజనింగ్‌కి దారి తీసే అంత అవకాశం ఉంటుంది ఇలాంటి ఆనియన్స్ తింటే గనక. మనకి ఇమీడియట్‌లీ ఒకవేళ ఇలాంటిది తీసుకుంటే ఈ ఫంగస్ వాంతులు రావడము, విరోచనాలు అవ్వడము, కంప్లీట్‌లీ స్టమక్ అప్సెట్ అవ్వడము, డీహైడ్రేషన్ కాజ్ చేయడము అనేది దీంతో జరుగుతుంది. ఇంకా చిన్న పిల్లలు తట్టుకోలేని కండిషన్‌లో ఉంటే గనక ఈవెన్ ప్రాణాలు కోల్పోయేంత కండిషన్ కూడా వెళ్తుంది. అంత సివియర్ టాక్సిన్స్ ఇందులో ఉంటుందన్నమాట.
ఈ ఆనియన్స్ అనేవి అంత డేంజర్.
అంత డేంజర్ ఇవి. సో, అంటే ఇది ఒక ఫంగసే, కాకపోతే మన బాడీలోకి వెళ్ళిన తర్వాత ఆ ఫంగస్ అనేది ఇంత రియాక్షన్కి దారితీస్తుంది.
కాబట్టి ఎస్పెషల్లీ ఇప్పుడు మనం స్వయంగా వంట చేసుకున్నాం అనుకోండి, మనం చాలా జాగ్రత్తగా కంప్లీట్లీ వాష్ చేసి ఖచ్చితంగా మనము చూసుకుంటాము. అందుకే కుకింగ్ చేసేటప్పుడు కూడా ఫోన్లు చూసుకుంటూ, ఫోన్లు మాట్లాడుకుంటూ లేకుండా శ్రద్ధ పెట్టి మనం ఎలా ఏ రకంగా వాష్ చేస్తున్నాము అన్నది ఖచ్చితంగా చూసుకొని మనం చేసుకోవాలి. అండ్ ఎవరి ఇళ్లలో అయితే కనుక కుక్స్ ఉండి వంట చేస్తూ ఉంటారో వాళ్ళు చాలా ఈజీగా ఒక్కసారి ఇలా ట్యాప్ కింద వాటర్ పెట్టేసి అలా అలా కడిగేసి, ఇది ఎందుకు అని అంటే అంత ఈజీగా పోదు, అతుక్కుని ఉంటుంది పైన లేయర్స్కి. సో మనం చేత్తో దాన్ని ఇలా రుద్ది మాత్రమే తీయగలుగుతాము. కాబట్టి అది వాష్ చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్, కంప్లీట్గా పోయిందా లేదా అని చూసుకొని వాడడం అనేది. సో ఎవరి ఇళ్లలో అయితే కుక్స్ వంట చేస్తారో చాలా జాగ్రత్తగా వాళ్ళు అది పరిశీలించాల్సిన అవసరం అనేది ఉంటుంది.
అంటే ఫుల్గా అది రన్నింగ్ వాటర్ కింద మొత్తం క్లీన్ చేసి,
రన్నింగ్ వాటర్ కింద పెడితే కూడా ఇది పోదు. మనము చేత్తో దాన్ని అలా వైప్ చేసి వాటర్ కింద క్లీన్ చేస్తేనే అది పోతుంది.
దాని తర్వాతనే ఆ లేయర్స్ అనేవి ఒక లేయర్ తీసేసి
సో మనం అందుకే జస్ట్ పైన పొట్టు కాకుండా పైన లేయర్ అనేది కూడా తీసేస్తే ఇంకా మంచిది. Because ఆ పైన లేయర్లో ఈవెన్ అది ఉన్నా, దానిపైన ఏమైనా కొంతవరకు ఉన్నా కానివ్వండి, అది వెళ్ళిపోతుంది అనమాట. సో అది చాలా చాలా ఇంపార్టెంట్ మనం ఈ ఆనియన్స్ యూస్ చేసే ముందు. సో ఆ ఫంగస్ ఏదైతే ఉందో మనకి అది completely not just gut health, మన న్యూరలాజికల్ టాక్సిన్స్ కూడా క్రియేట్ are instigate చేసే, స్టిమ్యులేట్ చేసే అవకాశం ఉంటుంది.
అయితే మ్యామ్, నేను మా కజిన్ హాస్టల్లో ఉంటా, చిన్న ఎంత ఇంటర్మీడియట్ వెళ్ళినప్పుడు అక్కడ ఆనియన్స్ కట్ చేయడం అనేది నేను చూసాను. నాకు చాలా భయం వేసింది. అంటే ఇంత ఎక్కువ ఆనియన్స్ తెచ్చారు, ఒకటే ఒక పెద్ద గిన్నెలో వేశారు. అంటే అలాంటి ఆనియన్స్ కూడా ఉన్నాయి, దాంట్లోనే క్లీన్ చేస్తున్నారు, మళ్ళీ కట్ చేస్తున్నారు, మళ్ళీ దాంట్లోనే వేస్తున్నారు. అంటే వాళ్ళు ఇంకా దాన్ని ఎక్కువ ఎక్స్పోజ్ చేస్తున్నారు.
అవును, అదే అసలు క్లీనింగ్ ఎంత ఇంపార్టెంట్, వెజిటబుల్ ప్రాపర్ క్లీనింగ్. ఇప్పుడు హాస్టల్స్లో ఎక్కడైతే కమర్షియల్ ప్రిపరేషన్స్ ఉన్నాయో, రెస్టారెంట్స్లో, హోటల్స్లో ఎక్కడైనా చూడండి, ఎక్కడైతే ఎక్కువ క్వాంటిటీలో ఈ ఆనియన్స్ తరగాల్సి వస్తుందో వాళ్ళు ప్లస్ వాళ్ళు చేసింది ఎవరో తింటున్నారు కాబట్టి వాళ్ళకి అసలు అవసరం లేదు, అన్లెస్ వెరీ గుడ్ హోటల్స్ అయితే తప్ప. అది కూడా మనం చెప్పలేము, ఎక్కడైనా కానివ్వండి మనుషులే కదండి పనిచేసేది. సో ఈ నెగ్లిజెన్స్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది మీరు అన్నట్లు హాస్టల్స్లో. సో ఇట్లాంటి మనము చూసామనంటే అసలు తిండి కూడా తినబుద్ధి కాదు.
అవును, తినబుద్ధి కాదు.
కాకపోతే
తిన్న తర్వాత మనం ఆ మధ్యకాలంలో మటన్ ఫ్రిడ్జ్లో పెట్టి తిన్నారు, చనిపోయారని విన్నాము. తర్వాత గోరుచిక్కుడుకాయ కర్రీ తినడం వల్ల కర్ణాటకలో ఒకళ్ళు చనిపోయారంట. అంటే దానికి పురుగు మందులు కొట్టే మందు పక్కన అది
పెస్టిసైడ్స్ అన్నీ పెట్టే దాన్ని పక్కన పెట్టి
ఆ పెస్టిసైడ్స్‌కి అది చాలా ఎక్కువ ఎక్స్‌పోజ్ అయ్యి, అంటే దాన్ని ఎంత క్లీన్ చేసినా గానీ పోలేని పరిస్థితి అది.
అంతే.
ఆ!
పెస్టిసైడ్స్ అట్లాంటివి అయితే కనుక దాన్ని మనం ఈ పైన ఎన్ని లేయర్స్ ఆఫ్ ఆనియన్ తీసినా కానివ్వండి పోదు, అది లోపలే ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మనము ఆనియన్ యూస్ చేసేటప్పుడు ఇది చాలా జాగ్రత్త వహించి దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రత్యేకంగా చూసుకొని ప్రాపర్గా వాష్ చేసుకొని, చాలామంది ఏం చేస్తారంటే ఇమ్మీడియట్గా ఇప్పుడు వండాలి అని అంటే ఇప్పుడు వాష్ చేస్తారు.
హ్మ్.
అలా కాకుండా ఎస్పెషల్లీ ఆనియన్స్ని అయితే కనుక ముందే మనము వేరే కూరగాయలు కట్ చేసుకోవాలి.
హ్మ్.
సో ఆనియన్స్ని మనం ముందే వాటర్లో వేసి పెట్టేసుకుంటే కూరగాయలు కట్ చేసేంత లోపు కొంచెం నానుతుంది. నానిన తర్వాత దాన్ని ఈజీగా ఇది పోతుంది కూడా. ఇంకొకటి కూడా ఆనియన్స్ని కట్ చేసిన ఆనియన్స్ని చాలామంది ఇవాళ కట్ చేసాము సాయంత్రం వరకు పెట్టుకోవడం, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం లాంటివి కూడా ప్రాక్టీసెస్ చేస్తారు.
హ్మ్.
సో ఎప్పుడైనా కానివ్వండి ఆనియన్స్ కట్ చేసింది విత్ ఇన్ 1 అవర్ మనం యూస్ చేయాలి. Because అందులో ఉండే కాంపౌండ్ సల్ఫర్ అనేది అందులో నుంచి ఇవాపరేట్ అయ్యి దాన్ని టాక్సిన్స్గా కన్వర్ట్ చేస్తుంది.
హ్మ్.
కాబట్టి స్టోర్డ్ ఆనియన్స్ అనేది ఖచ్చితంగా మనం యూస్ చేయకూడదు.
యెస్.
అందుకే చాలా రెస్టారెంట్స్లో వెళ్ళినప్పుడు వాళ్ళు సాలడ్స్ ఎప్పుడైతే పెడతారో మనకు తెలియదు వాళ్ళు ఎప్పుడు కట్ చేసి పెట్టారో. ప్రిఫరబుల్లీ మనం అది యూస్ చేయకుండా ఉండడమే బెటర్.
యెస్. చక్కగా చెప్పారు మ్యామ్. ఆనియన్స్ దాంట్లో చాలా రకాల మెడిసినల్ ప్రాపర్టీసే ఉంటాయి. సో, అది హెల్త్ బెనిఫిట్స్ అనేవి అది ఇచ్చేంత ఇంకా ఏది ఇవ్వదని చెప్తూ ఉంటారు. సో, సరిగా దాన్ని మనం అబ్జార్బ్ చేసుకోవాలి, సరిగా దాన్ని మనం యూజ్ చేసుకోవాలి అన్నప్పుడు క్లీనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంటే.
చాలా ఇంపార్టెంట్.
సో, ఇలాంటి ఫంగస్ ఎంత డేంజరో అమ్మో! చూస్తేనే భయమేస్తుంది.
<laughs>
తెచ్చుకునేటప్పుడే the best quality onions తెచ్చుకోవడం అనేది మంచిది. డ్రై ఆనియన్స్ చాలా దొరుకుతాయి కదా!
అవును, పర్పులిష్ ఆనియన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఎక్కువ అంత ఫంగస్ పట్టదు.
సో ఆ! హ్మ్. ఉండదు. హ్మ్. దాంట్లో అవి కూడా ఎక్కువుంటాయి. ప్రాపర్టీస్ కూడా ఎక్కువుంటాయి దాంట్లో.
అవును, న్యూట్రిషనల్ ప్రాపర్టీస్ కూడా అందులో ఎక్కువ ఉంటాయి.
హ్మ్. యెస్. సో, అలాంటి ఆనియన్స్ వాడుకోవాలని కోరుకుందాం. చిన్న చిన్న పిల్లలున్న ఇళ్లలో కూడా వాడుతూ ఉంటారు కాబట్టి సరైన కేర్ అనేది అవసరం. ఇంకా చాలా చాలా అవగాహన లేదు దీని గురించి. దీన్ని ఎట్లా క్లీన్ చేయాలి ఏంటి అనేది.
అవును,
సో, మీరు చెప్పిన విధంగా దాన్ని క్లీన్ చేసి ఒక లేయర్ పైన లేయర్ అంతా తీసేసి దాన్ని వాడుకోవాలని.
తీసేయడం బెటర్.
మళ్ళీ తీసేసేటప్పుడు కూడా కొంచెం ఆ ఫంగస్ అంతా లోపలికి పోయేలాగా కాకుండా నీట్‌గా ప్రాపర్‌గా క్లీన్ చేయాలని కోరుకుందాం. ఇది చిన్న విషయమే కానీ పెద్ద డ్యామేజ్ చేస్తది. జాగ్రత్త వహించాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ఇప్పుడు వంటకి మనం కుకింగ్ ఆయిల్ వాడాలి అంటే కొబ్బరి నూనె అయితే వాడము.
అవును,
వేరుశనగ నూనె ఇలాంటివి. కొబ్బరి నూనె వాడడం మంచిదేనా?
చాలా మంచిది కొబ్బరి నూనె.
హ్మ్.
ఒకటే ఏంటంటే మనకి అలవాటు లేదు. ఇప్పుడు కేరళ సైడ్ వాళ్ళు కంప్లీట్లీ కొబ్బరి నూనెతోనే అన్నీ చేస్తారు.
హ్మ్.
కుకింగ్ దాంతోనే ఉంటుంది, హెయిర్ ఆయిల్ హెయిర్ అప్లికేషన్ దాంతోనే ఉంటుంది, ఒంటికి రాసుకోవాలన్నా అదే ఉంటుంది, కాస్మెటిక్స్లో అంతా కూడా కొబ్బరి నూనె ఉంటుంది.
హ్మ్.
సో అఫ్కోర్స్ వాళ్ళకి కొబ్బరి అక్కడే పండుతుంది కాబట్టి లోకల్ క్రాప్ అంతగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కొబ్బరి అలా వాడడము ఉంటుంది. ప్లస్ వాళ్ళ క్లైమాటిక్ కండిషన్స్కి ఆ కొబ్బరి నూనె వాళ్ళు అది వాడడము అండ్ వాళ్ళ హెల్త్ కూడా చూడండి అంతే బాగుంటుంది.
అవును.
అయితే ఇప్పుడు అందరూ కొబ్బరి నూనె వాడండి, అసలు అది మంచిదా కాదా అని అంటే, యాక్చువల్లీ చెప్పాలి అని అంటే కొబ్బరి నూనె చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అని అంటే కొబ్బరి నూనెలో అది ఒక సాచురేటెడ్ ఫ్యాటే అన్నమాట. కానీ సాచురేటెడ్ ఫ్యాట్స్ అంత మంచిది కాదు హార్ట్కి అని చెప్తాము. కానీ ఇందులో కొబ్బరి నూనెలో ఉండే ఆ saturated fats good fatty acids ఉంటాయి అందులో.
హ్మ్.
కాబట్టి అది హెల్త్కి చాలా మంచిది. అందులో మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ప్లస్ లారిక్ యాసిడ్ అనే ఒక కాంపోనెంట్ ఉంటుందన్నమాట.
హ్మ్.
సో దాని మూలాన కొబ్బరి నూనె మనం కన్జ్యూమ్ చేస్తే మన మెటబాలిక్ రేట్ అనేది పెరుగుతుంది అండ్ ఎనర్జీ లెవెల్స్ని కూడా చాలా బాగా బూస్ట్ చేస్తుంది ఈ కొబ్బరి నూనె.
హ్మ్.
సో కొబ్బరి నూనెతో వంట చేయడము, లేకపోతే కొబ్బరి నూనెని డైరెక్ట్గా తీసుకోవడము కూడా చాలా మంచిది. కాకపోతే దానికి ఒక పద్ధతి ఉంది. ప్లస్ శ్రేష్టమైన కొబ్బరి నూనె అని అంటే గనక virgin coconut oil, cold pressed virgin coconut oil.
హ్మ్. ఏ హ్మ్.
So అది వాడడం is more better అనమాట. ఇప్పుడు రిఫైన్డ్ దాన్ని కూడా ప్రాసెస్లో రిఫైన్ చేసామనుకోండి, మళ్ళీ అందులో 100%
హ్మ్. హ్మ్. కొబ్బరి నూనె ఒకటే, సన్‌ఫ్లవర్ ఆయిల్ అయినా ఒకటే.
ఒకటే.
హ్మ్.
సో ఆ బెనిఫిట్స్ మనకి దొరకవు.
హ్మ్.
కాబట్టి కొబ్బరి నూనెని ఇన్ఫ్యాక్ట్ ఎవరైనా కానివ్వండి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, లేకపోతే ఈవెన్ డయాబెటిక్స్ కానివ్వండి, లేకపోతే హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళైనా కానివ్వండి, కొబ్బరి నూనె as a dose of medicine in the morning, పొద్దున్నే పరగడుపున ఒక 1 టీ స్పూన్ స్లోలీ దాంతో స్టార్ట్ చేసి 1 టేబుల్ స్పూన్ దాకా వెళ్ళొచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వర్జిన్ కోకోనట్ ఆయిల్ని డైరెక్ట్గా కన్జ్యూమ్ చేసుకుంటే చాలా బాగా ఫ్యాట్ మెటబాలిజంకి హెల్ప్ అవుతుంది.
హ్మ్. కొబ్బరి నూనె పరగడుపున తీసుకుంటే one table spoon of coconut oil చాలా మంచిది.
చాలా మంచిది.
హ్మ్.
స్కిన్కి కూడా ఇది చాలా మంచిది.
హ్మ్.
గ్లాస్ స్కిన్ గ్లో ఏదైతే వస్తుందో రెగ్యులర్గా కొబ్బరి నూనె తీసుకుంటే అంత బెనిఫిషియల్గా ఉంటుంది మన స్కిన్ గ్లోకి కూడా అన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే ఎవరైనా తీసుకోవచ్చా? తీసుకోకూడదా? అంటే కొబ్బరి నూనె శ్రేష్టమైంది, తల్లి పాలతో సమానం అని చెప్తూ ఉంటారు. అన్ని లాభాలున్నాయని. అంటే ఎవరైనా తీసుకోవాలి, తీసుకోకూడదు అట్లా ఏమైనా ఉంటుందా? కేటగరైజ్ చేయాలా దాంట్లో?
ఎవరికైతే గనక
హ్మ్.
ఈ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేసుకున్న వాళ్ళు, ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ ఎక్కువ ఉన్నవాళ్ళు, తర్వాత విఎల్డిఎల్ లిపిడ్స్ ఏవైతే ఎక్కువ ఉన్నవాళ్ళు, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నవాళ్ళు, బార్డర్ లైన్ కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి అవాయిడ్ చేయమని చెప్తాము.
హ్మ్. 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 హ్మ్.
Or take in very moderation అనమాట. ఇప్పుడు 1 టీ స్పూన్ అనేది ఎవరైనా తీసుకోవచ్చు, అది హార్మ్లెస్.
హ్మ్.
బట్ అంతకంటే ఎక్కువ 1 టీ స్పూన్ అని అంటే hardly we can say 2 to 5 ml అనమాట.
yes.
అంతకంటే ఎక్కువ తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం కంప్లీట్లీ డాక్టర్ పర్యవేక్షణలోనే తీసుకోవాలి, లేకపోతే అవాయిడ్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
సో కార్డియోవాస్కులర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, హైపర్ కొలెస్ట్రీమియా, హైపర్ లిపిడీమియా ఉన్న వాళ్ళు మాత్రం we would say take in moderation అనమాట.
హ్మ్. బీపీ ఉన్నవాళ్ళు తీసుకోవచ్చు.
బీపీ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
డయాబెటిస్ ఉన్నవాళ్ళు తీసుకోవచ్చు.
జస్ట్ ఒక 1 teaspoon of coconut oil.
Weight loss అవ్వాలనుకున్నా?
Weight loss అవ్వాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవచ్చు. అంటే ఇంకా వేరే ఏం కాంబినేషన్ ఆఫ్ మెడికల్ ఇష్యూస్ ఉన్నాయి అనేది చూసుకొని ఖచ్చితంగా they can also take. In fact ఇంటిల్లిపాది కూడా ఈ వర్జిన్ కోకోనట్ ఆయిల్లో కుకింగ్ చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట. Because మనము అదర్వైజ్ యూస్ చేసే ఆయిల్స్ ఇప్పుడు వేరుశనగ నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానివ్వండి, చాలా వరకు ఇవి యూస్ చేస్తాము. అదే ఆయిల్స్ మార్చి మార్చి యూస్ చేయాలి అని అంటే కనుక రైస్ బ్రాన్ ఆయిల్ కానివ్వండి, లేకపోతే నువ్వుల నూనె, ఆవ నూనె, ఇవి మనకు ఆప్షన్స్ ఉన్నాయి. బట్ వీటన్నిటిలో కంటే చూస్తే కనుక coconut oil is more preferable apart from మన కౌఘీ. కౌఘీలో కూడా సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. సో అది కానివ్వండి, మీరు అన్నట్లు తల్లి పాలతో సమానమైన గుణాలు కలిగింది కోకోనట్ ఆయిల్ అన్నమాట.
ఇప్పుడు కోకోనట్ ఆయిల్ అయితే మనము నార్మల్ బయట తెచ్చుకున్న రిఫైన్డ్ ఆయిల్స్ లాగా మనం ఫ్రైలు అవి చేసుకోలేముగా?
చేసుకోలేము. ఎందుకు అనంటే కోకోనట్ ఆయిల్లో deep fries, even shallow fries కూడా చేసుకోవడానికి లేదు.
సో హెల్దీ కుకింగే ఉంటుంది.
హెల్దీ కుకింగే ఉంటుంది. హార్డ్లీ మనము తాలింపులకి యూస్ చేసుకునే 1 teaspoon or 1.5 teaspoon oil ఏదైతే యూస్ చేస్తామో అది మాత్రం యూస్ చేసుకొని కుకింగ్ చేసుకుంటే హెల్దీగా ఉంటుంది, ఆయిల్ కన్జంప్షన్ తగ్గుతుంది. ప్లస్ మనకేంటంటే ఆ కోకోనట్ ఆయిల్లో కుకింగ్ టేస్ట్ కానివ్వండి, ఆ అరోమా కానివ్వండి అలవాటు లేదు కాబట్టి న్యాచురల్లీ మనం ఎక్కువ వాడము. బట్ ఆ హెల్త్ బెనిఫిట్స్ కోసం ఆ కొంచెం వాడుకొని చేసింది, లేకపోతే సాలడ్స్లో ఈవెన్ మనము టాస్ చేయడానికి కూడా కోకోనట్ ఆయిల్
జస్ట్ టాపింగ్ లాగా కూడా వాడతామా దీన్ని?
వాడుకోవచ్చు.
ఆలివ్ ఆయిల్ కూడా వాడతామా?
ఆలివ్ ఆయిల్ కూడా సాలడ్ డ్రెస్సింగ్కి, సాలడ్ టాపింగ్కి వాడుకోవచ్చు. మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఎందుకు olive oil or coconut oil మనము జస్ట్ సాలడ్ డ్రెస్సింగ్స్కి వీటికి వాడుకోవచ్చు, వీటి స్మోకింగ్ పాయింట్ అంటామన్నమాట. అంటే వాటిని హీట్ చేసినప్పుడు కొన్ని ఆయిల్స్కి హయ్యర్ స్మోకింగ్ పాయింట్ ఉంటుంది, లైక్ వేరుశనగ నూనె. కాబట్టి డీప్ ఫ్రైయింగ్కి దానికి అవి ప్రిఫర్ చేయొచ్చు. అంటే అది 100 డిగ్రీ
అది కూడా కోల్డ్ ప్రెస్డ్ అయితే అంత చేయలేకపోతున్నాము.
చేయలేకపోతున్నాము కాబట్టి naturally cold pressed oils smoking point అనేది తగ్గుతుంది, because they become కొంచెం హెల్దియర్ వర్షన్కి వచ్చేస్తాయి. ఈ వీటిని కూడా వేడి చేసినప్పుడు ఇమీడియట్లీ స్మోక్ వస్తుంది. సో అదే ఇండికేషన్ వాటిని మనం డీప్ ఫ్రైయింగ్కి యూస్ చేయకుండా ఉండడం అనేది. సో జస్ట్ కుకింగ్, అదే లిటిల్ తాలింపుకి ఆర్ జస్ట్ షాలో ఫ్రైకి with little amount of oil అనేది యూస్ చేసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ బాగా ఉంటాయి మనకి.
ఇప్పుడు ఉదయం లేవగానే ఒక స్పూన్ ఆఫ్ కొబ్బరి నూనె ఈ నిమ్మకాయ రసంతో కలిపి తీసుకుంటూ ఉంటారు.
అవును.
నిమ్మరసంతో కలిపి. అంటే అది ఎందుకంటారు మ్యామ్?
అంటే డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయలేని వాళ్ళు, కొంచెం అలవాటు అవ్వడం కోసము నిమ్మకాయ రసము, తేనె, అందులో కోకోనట్ ఆయిల్ వేసుకోవడము, లేదా ఈవెన్ కాఫీలో కూడా వేసుకొని తీసుకుంటున్నారు.
ఆయిలు. అవును. ఆ!
బుల్లెట్ కాఫీ లో లాగా ఐదర్ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తారు లేదా బటర్ వేసుకుంటారు.
కరెక్ట్. ఆ! హ్మ్.
సో వీటన్నిటితో కూడా ఏంటంటే చాలా పాపులర్ అయింది కీటో డైట్.
హ్మ్.
అందులో ఈ ప్రాక్టీసెస్ అనేది చేస్తూ వచ్చారు.
హ్మ్.
సో దాంతో ఏమవుతుంది అంటే directly fat metabolism or fat burning capacity అనేది బాడీలో ఇంక్రీజ్ అవుతుంది.
హ్మ్.
ఇంటర్నల్లీ ఫస్ట్ ఫ్యాట్ సెల్స్ target అవుతాయి.
హ్మ్.
ఎస్పెషల్లీ మన abdomen fat or visceral fat దేన్నైతే అంటామో, మన బాడీలో ఉన్న ఇంటర్నల్ ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో heart, liver, lung, pancreas, digestive system, దాని చుట్టూతా ఉన్న ఫ్యాట్ని మనం విసరల్ ఫ్యాట్ అంటాము.
హ్మ్. హ్మ్.
సో విసరల్ ఫ్యాట్ ఎప్పుడైతే పెరుగుతుందో అది increased risk of heart or cardiac డిసీజెస్కి దారితీస్తుంది. కోకోనట్ ఆయిల్ తీసుకోవడంతో ఈ విసరల్ ఫ్యాట్ని డైరెక్ట్గా అది టార్గెట్ చేస్తుంది.
హ్మ్.
సో ఈ అబ్డామినల్ are visceral fat అనేది తగ్గుతుంది అనమాట.
ఓకే. వెయిట్ లాస్ కోసం అయితే బాగా పనిచేస్తది.
బాగా పనిచేస్తుంది.
కోకోనట్ ఆయిల్లో ఉన్న ఔషధ గుణాలు ఇంకా దేనిలో లేవు. ఇంకా తల్లిపాలతో సమానం అంటే ఇంకా దాన్ని మనము చెప్పలేము అసలు ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుందని. ఎవరైనా తీసుకోవచ్చు.
ఎవరైనా
కాకపోతే మీరు అన్నట్లు కార్డియోవాస్కులర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మాత్రం
జాగ్రత్తగా ఎక్కువ క్వాంటిటీ కాకుండా వెరీ లిటిల్ క్వాంటిటీ తీసుకోవచ్చు వాళ్ళు.
హ్మ్. ఆ! కుకింగ్‌కి కూడా దీన్ని వాడొచ్చు. జనరల్‌గా కూడా నార్మల్‌గా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
సో, బెల్లీ ఫ్యాట్ అనేది అందరికీ ఉంది కాబట్టి అందరూ తీసుకోవాలి.
ఖచ్చితంగానండి.
ఏదైనా కానీ హెల్తీగా హెల్తీ ఫుడ్స్ మనం తీసుకుంటే కనుక మన హెల్త్ అనేది బాగుంటుంది. నిజంగా చాలామంది రకరకాల పికిల్స్, వేడి వేడి టీ, కాఫీలు ఇలాంటివి తీసుకోవడం వల్ల క్యాన్సర్లు వస్తున్నాయని కూడా చెప్తూ ఉన్నారు మ్యామ్.
అవునండి.
సో పొట్టలో వచ్చే క్యాన్సర్స్కి మెయిన్ కారణాలు ఏంటంటే ఆ పచ్చళ్ళు, వేడి వేడిగా తీసుకోవడాలు అలాంటివే మెయిన్ రీజన్స్ అని చెప్తూ ఉన్నారు. సో హెల్తీ హ్యాబిట్స్ చేసుకోవాలి. సో మీరు అన్నట్లు కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ మంచిది, చాలా మంచిది, స్కిన్కి మంచిది,
బాడీకి మంచిది, హెయిర్కి మంచిది, అన్ని రకాలుగా కోకోనట్ ఆయిల్
బరువు పెరగకుండా బరువు తగ్గించడానికి కూడా దీన్ని వాడుకోవచ్చు.
చాలా మంచిది. అది
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. సో అలవాటు లేకపోయినా కొంచెం కొంచెంగా అలవాటు చేసుకోవాలని
చేసుకోవచ్చు, మోడరేషన్గా తీసుకోవచ్చు. చిన్నగా ఒక టీ స్పూన్ అయితే ఎవరైనా తీసుకోవచ్చు. అదొక మెడిసిన్ లాగా పనిచేస్తుంది, ఒక ఔషధం తీసుకున్నట్లే అన్నమాట.
ఎస్, బీపీలు షుగర్లు అందరికి ఉన్నాయి కాబట్టి అందరూ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.